అనుకోని అతిథి మాయలో ఎపిసోడ్ సున్నా నాలుగు. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. ఇదే అంతర్మదనం. ఒకే సమయంలో రెండు విభిన్న ఆలోచనలు తలెత్తుతున్నాయి. రెండేసి అనుభూతుల మధ్య ఈ స్పర్శ పట్ల కలుగుతున్న మధురానుభూతి పైచేయిగా తోస్తుంది. ఒకవైపు ఆత్మ సమర్పణకు మొగ్గుతుంటే మరోవైపు అపరాధ భావం వెనక్కి లాగుతుంది. అప్పుడప్పుడు నా అంతరంగంలో ఎక్కడో మూల అతని పట్ల ఆదరణ చోటు చేసుకుని ఉన్నట్లు అనిపిస్తుంది. అతన్ని సదా సమీపంగా చూడాలన్న కుతూహలం, గంటల తరబడి బాతఖాని పెట్టాలన్న ఆకాంక్ష కలుగుతూ ఉన్నా మరోవైపు అదే అనుబంధమని కూడా ఒప్పుకోలేకపోతున్నాను. ఇది సంభవమా? ఎటు పాలు పోనీ స్థితిలో ఉండగా అతని మాటలు మరింత తికమక పెట్టాయి. నిన్ననే ఏదో సందర్భంలో అతను నవ్వుతూ అడిగాడు, my dear, ఏదైనా ఆధ్యాత్మిక ప్రేమ ఉండదా అని. ఎందుకుండదు, ఉంటుంది అని నేను కాస్త బిగ్గరగానే అన్నాను. నా మాటలు విని అతను ఉల్లాసంగానే నవ్వి అడిగాడు, ఏదైనా ఉదాహరణ ఇవ్వగలవా అని అడిగాడు. ఒకటేమిటి, ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి అన్నాను. దాంతో ఎలాంటివి అని అడిగాడు. అదే కృష్ణుడి పట్ల మీరాకి ఉన్న ప్రేమ, రాధకి కృష్ణుడిపై, ద్రౌపదికి కృష్ణుడితో అని అన్నాను. ద్రౌపదికి కృష్ణుడితో ప్రేమనా? ఇది ఎక్కడ విన్నావు నువ్వు అని అడిగాడు. ద్రౌపదిది ప్రేమ కాకపోతే మరి ఏమిటి? ఐదుగురు భర్తలు ఉండగా ఆమె కృష్ణుణ్ణి నమ్ముకుంది. తనను ఆపద సమయంలో ఆయనే ఆదుకోగలడని విశ్వసించింది. ఆ విశ్వాసమే ప్రేమ అని అన్నాను. చాలు చాలు, ఆ యుగపు ఉపమానాలు అని అతను మధ్యలోనే అడ్డుపడ్డాడు. బహుశా నా మాటలు అతనికి తమాషాగా తోచుంటాయి. అప్పుడు నాకు ఆడదాని భావాలు, మగవాడి భావాలు వేరువేరుగా ఉంటాయి కాబోలు అనిపించింది. దాంతో నాకు దుఃఖం వచ్చింది. ఎందుకు విచారంగా ఉన్నావు అని ఆశ్చర్యపోతూ అడిగాడు. అతని ఆశ్చర్యం నా ఆలోచనలకి ఊతమిచ్చింది. నిజంగానే అతను నా ఉద్దేశాన్ని, మర్మాన్ని గ్రహించలేకపోయాడు. ఒకవేళ గ్రహించగలిగితే ఆడదాని మౌనం వెనుక దాగిన ఆత్మ సమర్పణలోని నిస్సహాయతను గుర్తించేవాడే అని అనుకున్నాను. మనం కేవలం స్నేహితులం కాలేమా అని నేను నా అభిష్టాన్ని వ్యక్తం చేశాను. ఎందుకు కాలేం అని అతను వెంటనే ఒప్పుకున్నాడు. ఆజ్ఞ శిరసావహించే పిల్లాడిలా అతని పెదవులపై అమాయకపు నవ్వు విప్పారింది. అతని ఆ అమాయకపు నవ్వు నా కళ్లల్లో ఇమిడిపోయింది. మరింత వేగంగా అతని పట్ల నా మనసులో మరేదో ఆసక్తి చిగురిస్తున్న అనుభూతి కలిగింది. అయితే ఈ అనుకోని ఆకర్షణ పట్ల నాకు నేనే ఆందోళనకి గురయ్యాను. ఇప్పుడు అతను నాకు అనామకుడిలా కాదు, పూర్తిగా ఆత్మీయులా అనిపిస్తున్నాడు. అతని సాన్నిధ్యంలో ఎలాంటి భయం కలగడం లేదు. విశ్వాసపు రెక్కలపై ఇప్పుడు నేనతని ఫ్లాట్లోకి కూడా వెళ్లసాగాను. గంటల తరబడి అక్కడ కూర్చొని బాతాకఖాని పెట్టసాగాను.
అదీను, అతని నౌకరి ఇంట్లో లేని సమయంలో సైతం నిర్భయంగా అక్కడే గడుపుతున్నాను. అది ఎక్కువ రోజులు దాగలేదు. నేను అక్కడి నుంచి బయట పడుతుండగా సుమితా చూసేసింది. తన ఇంట్లోకి పిలిచి ఉపోద్ఘాతం అంటూ ఏమీ లేకుండా ఏకంగా హెచ్చరించేసింది. ఇప్పుడు అతని ఇంట్లోకి వెళ్లడం మొదలు పెట్టావా, అదినూ ఒంటరిగా? అని ఆమె గుడ్లూరుముతూ అడిగేసరికి నేను తటపట ఇచ్చాను. అయినా వెంటనే నన్ను నేను సంపాదించుకొని చెప్పాను. ఇవాళే వెళ్ళాను. ఒక పుస్తకం తీసుకోవాల్సి ఉంది, అందుకు వెళ్ళాను అని ఏదో వంక తడబడకుండా చెప్పేశాను. ఒంటరిగా పరాయి పురుషుడి దగ్గరికి వెళ్లడం మంచిది కాదు. ఒంటరితనంలో తండ్రి, సోదరుల చెంత ఉండడం కూడా సబబుకాదని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. నీకు తెలియదా? అని అంది సునీత. నా మీద నాకు నమ్మకం ఉంది. నా ఇష్టానికి విరుద్ధంగా నా వేలుని కూడా ఎవరూ పట్టుకోలేరు అని కటువుగా అన్నాను. ఇంత గర్వం పనికిరాదు ముక్తా. మితిమీరిన నమ్మకం ఒక్కోసారి పట్టణానికి కూడా కారణం కావచ్చు అని ఆమె మండిపడుతూ అంది. హూ అంటూ హుంకరిస్తూ ఆమె మాటని కొట్టిపారేశాను. ఆమె అలా ఉపదేశం ఇవ్వడం నాకు నచ్చలేదు. ఆమెకు అనుమానం ఎక్కువ. ఎందుకో మరి తెలియదు. ఒకరోజు ఇలాగే మాటల్లో నా నోట వచ్చేసింది. ఇప్పుడు ఎందుకు ప్రతీది చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అని నా మాటలకి ఉలిక్కిపడి ఆమె నా వంక చూసింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. ఎక్స్రే యంత్రంలా ఆమె చూపులు మొదట నా పాదాల చెంత నిలిచాయి. మళ్లీ పైకెత్తుతూ మెల్లిమెల్లిగా నకశిక పర్యంతం పరిశీలిస్తూ తల దగ్గర నిలిచాయి. ఏం, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈ బిగుసుకుపోయే చలి, తుఫాను వాతావరణం నీకు ఆహ్లాదభరితంగా ఉందా? ఏదైనా మైకంలో పడ్డావా ఏమిటి? అని సుమిత అడిగింది అనుమానంగా. అలాంటిదేమీలేదు, నువ్వు ఊహిస్తున్నట్టుగా. నా తల, కాళ్ళు, చేతులు అన్ని బేషుగ్గా ఉన్నాయి. కేవలం ఈ వాతావరణంలోనే ఏదో మార్పు అనిపిస్తుంది అని నవ్వుతూ అన్నాను. ఈ మార్పుల మలుపులు చాలా ప్రమాదకరమైనవి. సమయం మించిపోక ముందే జాగ్రత్త పడు ముక్తా. లేకుంటే చాలా నష్టపోతావు. ఏ వయస్సు మలుపులో నువ్వు ఇప్పుడు ఉన్నావా, అక్కడే మనిషి ఒక దారి ఎంచుకుంటాడు. పదే పదే దారి మళ్లడం జీవితాన్ని విచినం చేస్తుంది. ఒకసారి సుడిగుండంలో చిక్కుకున్నాక స్వచ్ఛమైన ప్రశాంత జీవితం తిరిగి దొరకదు అని ఆమె గంభీరంగా హెచ్చరించడంతో ఒక నిమిషం పాటు ఆమె మాటలు నన్ను కలవరపెట్టాయి. ఆమె నా ఉద్దేశాన్ని గ్రహించినట్టుగా అనిపించింది. అయినా మరుక్షణమే నన్ను నేను స్తంభాలించుకొని నవ్వేస్తూ ఆమెను మరింత ఉడికించడానికి అన్నాను. మనిషి ఒక్కోసారి నియమాన్ని ఉల్లంఘించి ఇతరత్రా అనుభూతుల్ని కూడా చవిచూడలేమో అని అన్నాను. నువ్వు అంతవరకు కూడా తగ్గించగలవా?
అని అడిగిందామె. ఆమె గొంతులో ఆశ్చర్యం, గాద్గద భావం స్ఫురించింది. అయ్యో, నువ్వు నిజంగానే అపార్థం చేసుకుంటున్నావు. నేను వేలాకోలం చేశాను. అలాంటి వెరైటీ మనుషులు ఉండకపోతారా అని అంటూ వెంటనే అక్కడి నుంచి లేచి వచ్చేశాను, ఆమెను మరింత అయోమయానికి గురిచేసి. ఆ రోజు ఆ సాయంత్రం వేళ ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా ఉంది. చల్లగాలికి బాల్కనీలో పచార్లు కొడుతూ గడిచిన వారం రోజుల ఘట్టాలని గుర్తుకు తెచ్చుకోసాగాను. ఆ రోజులు ఎలా వైవిధ్యంగా, విచారంగా గడిచాయో నా అంతరాత్మకే తెలుసు. హోలీ సెలవులకి అతను ఇంటికి వెళ్ళాడు. హోలీ పండుగ మా వారి సాన్నిధ్యంలో ఎప్పటిలా ఉల్లాసంగానే గడిచింది. అయినా అంతరంగంలో దాగిన ఆరాటం ప్రతిక్షణం మనసును తొలిచేస్తూనే ఉంది. ఒకవేళ అతను కూడా ఈ పర్వదినాన నా సమక్షంలో ఉండి ఉంటే ఆ హోలీ ఇంకా ఉత్సాహంగా గడిచేది అనిపించింది. వారం క్రితం అతను ఇంటికి వెళ్ళడానికి సిద్ధమవుతుండగా అతను అర్థం చేసుకొని ఆగిపోతాడేమోనని ఓ అభిప్రాయం కూడా వ్యక్తం చేశాను. ఒక విధంగా మనం సంతోషించాలి. మనం ఒకరి పండుగలకు ఒకరం కలిసే ఉండగలుగుతాం అని అన్నాను. అదేలా అని ఆశ్చర్యంగా అడిగాడు అతను. మా పండుగ ఉన్న రోజున మీ పండుగ ఉండదు. మరి నీ పండుగ జరిగే రోజున మా పండుగ ఉండదు. ఇలా మా పండుగలు అన్నిటికీ నువ్వు మా సమక్షంలోనే ఉండగలుగుతావు అనే నేను అనగానే అతను నవ్వాడు. అతను క్రైస్తవుడు. నా తపన గ్రహించి ఈ పండుగ సెలవులకు ఇంటికి వెళ్ళకూడదనుకున్నాను. అందరం కలిసే హోలీ పర్వం జరుపుకుంటాం అనుకున్నాను. కాని అతను ఊరెళ్ళిపోయాడు. నేను ఆపలేదు కూడా అతన్ని. ఒకవేళ నేను ఆపితే బహుశా ఆగిపోయేవాడేమో, తనే స్వయంగా ఉండిపోతాడు అనుకున్నాను అని ఆలోచించసాగాను. అప్పుడే ముక్త ఎక్కడున్నావు అని మా వారి పిలుపు విని దిగ్గున తీరుకొని ఇంట్లోకి వచ్చేశాను. ఏమిటండీ అని అడిగాను. వెంటనే నా సామాను సర్దేసేయి, రేపు పొద్దున్నే ఊరు వెళ్ళాలి అని అన్నాడు. రేపేనా అని విస్తుపోతూ అడిగాను. అవును అని అన్నాడు. మరో రెండు రోజులు ఆగొచ్చుగా అని అడిగాను. ఎవరికీ ఉండదు నిశ్చింతగా ఇంటిపట్టిన ఉండాలని, కాని ఏం చేస్తాం, ఉద్యోగమే అలాంటిది అని అంటూ ఆయన బయటికి వెళ్లారు. ఇక నేను ఆయన సామాను సర్దడం మొదలుపెట్టాను. రేపటి నుంచి పిల్లల స్కూలు కూడా తెరుస్తారు. వాళ్ల యూనిఫామ్లు వగైరా కూడా సిద్ధం చేయాలి. సత్యం క్యాంపుకు వెళ్ళిపోతారు. పిల్లలు స్కూల్కి వెళ్తారు. అతను ఇక్కడికి వచ్చేస్తాడు. ఇంట్లో చాలా పనులు పేరుకుపోయాయి. అన్ని గబగబా పూర్తి చేయాలి. అతను వచ్చాక నిశ్చింతగా కాసేపైనా గడపొచ్చు. మా సుమీరన్ కూడా నాలుగు రోజులు తిరిగి వస్తానని చెప్పి ఆరు రోజులైనా రాలేదు. రంగులతో తడిసిన బట్టలన్నీ అలాగే అట్టి పెట్టాను. ఆమె వచ్చాకే ఇద్దరం కలిసి ఉతుక్కోవాలి. అప్పుడే మోను దగ్గరకు వచ్చి అడిగింది, మమ్మీ నాకు ఇంకో పెరుగు వడ ఇవ్వవా అని.
పెరుగు వడ ఈ సమయంలోనా? జలుబు చేస్తుంది తల్లి అని అమ్మాయిని సముదాయించాను. పొద్దున్నే సత్యం చెబితే పెరుగు వడలు చేశాను. అయితే రాత్రి పూట పెరుగు వడలు తింటే దగ్గు, జలుబు చేస్తుందని భయం. ఒక్కటి ఇవ్వు మమ్మీ, జలుబు చేసింది వడ తిన్నానని డాడీకి చెప్పను అని మోను అమాయకంగా అడిగేసరికి కాదనలేకపోయాను. సరే, రీతుని కూడా పిలువు, దానికి కూడా తీసి ఉంచుతాను అని ఫీజు తెలుస్తూ మోనూకి చెప్పాను. రీతుకి వడ ఇవ్వద్దు మమ్మీ, అది ఇప్పటికే బాగా దగ్గుతుంది. డాడీ దానికి అసలు పెరుగువడ తినొద్దని చెప్పారు అని మోను అలా అనగానే దాని చతురతకి నవ్వు వచ్చింది. ఈ కాలం పిల్లలకి వయసుకు మించిన తెలివితేటలు వస్తున్నాయి అని. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.